Hello friends, welcome back to our channel. Russia Ukraine యుద్ధం ప్రారంభమై దాదాపు వెయ్యి రోజులు కావస్తోంది. ఈ యుద్ధం మరింత తీవ్ర రూపం దాల్చే పరిణామాలు మరిన్ని చోటు చేసుకుంటున్నాయి. రష్యా గురువారం తొలిసారిగా యుక్రెయిన్పై శక్తివంతమైన ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి ఐసీబీఎంను ప్రయోగించింది. ఈ యుద్ధంలో మాస్కో ఇలాంటి క్షిపణిని ఉపయోగించడం ఇదే తొలిసారి. మధ్య తూర్పు ప్రాంతంలోని యుక్రెయిన్లోని డిప్నో నగరంపై ఈ క్షిపణిని ప్రయోగించారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తమ దేశ అణ్వాయుధ వాడకాన్ని అధికారికంగా తగ్గించే అణ్వాయుధ ఒప్పందంపై సంతకం చేసిన రెండు రోజుల తర్వాత ఈ ప్రయోగం జరిగింది. పాశ్చాత్య దేశాలు సరఫరా చేసిన లాంగ్ రేంజ్ ఆయుధాలను యుక్రెయిన్, రష్యా భూభాగాలపై ప్రయోగించకుండా నిరోధించాలని ఈ సందర్భంగా అమెరికా, ఇతర నాటో దేశాలను రష్యా కోరింది. కాస్పియన్ సముద్రానికి సరిహద్దుగా ఉన్న రష్యాలోని ఆస్ట్రాఖాన్ ప్రాంతం నుంచి మరో ఎనిమిది క్షిపణులతో పాటు ఈ క్షిపణిని ప్రయోగించినట్లు యుక్రెయిన్ వైమానిక దళం తెలిపింది. అయితే రష్యా ప్రయోగించింది ఖచ్చితంగా ఏ రకమైన క్షిపణి అనేది యుక్రెయిన్ వైమానిక దళం వెల్లడించలేదు. అయితే వాటిలో ఆరింటిని తాము కూల్చేశామని మాత్రం తెలిపింది. రష్యా క్షిపణి దాడిలో ఇద్దరు గాయపడ్డారని, పారిశ్రామిక సదుపాయం, వికలాంగుల పునరావాస కేంద్రం దెబ్బతిన్నాయని డ్యామేజ్ రిపోర్టులు తెలిపాయి. అయితే రష్యా ప్రయోగించిన ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి మరేదైనా నష్టం కలిగించిందా అనేది తెలియరాలేదు. ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులు అణ్వాయుధాలను ప్రయోగించడానికి రూపొందించిన వ్యూహాత్మక ఆయుధాలు. ఇవి సంప్రదాయ వార్ హెడ్లను కూడా ప్రయోగించగలవు. రష్యా ఆయుధ వ్యవస్థలో ఇవి ఒక ముఖ్యమైన భాగం. ఈ క్షిపణులు వేల కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంటాయి. ఐసీబీఎంలు ఆరు వేల నుంచి తొమ్మిది వేల మూడు వందల మైళ్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలవు. తమ గగనతల రక్షణ వ్యవస్థలను రెండు బ్రిటిష్ తయారీ స్మార్ట్ షాడో క్షిపణులు, ఆరు హిమార్స్ రాకెట్లను, అరవై ఏడు డ్రోన్లను కూల్చివేశాయని రష్యా ప్రకటించింది. ఇది ఎప్పుడు ఎక్కడ జరిగిందో, క్షిపణులు దేనిని లక్ష్యంగా చేసుకున్నాయో ఆ ప్రకటనలో పేర్కొనలేదు. రష్యా యుక్రెయిన్ యుద్ధం క్రమంగా సైబర్ యుద్ధానికి దారితీస్తోందని నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కీవ్ను బలహీనపరిచేందుకు, అలాగే యూకేతో సహా నాటో మిత్రదేశాలపై సైబర్ దాడులకు రష్యా సిద్ధమవుతోందన్న సమాచారం బయటకు వచ్చింది. రాబోయే నాటో సైబర్ డిఫెన్స్ కాన్ఫరెన్స్లో ఈ విషయం చర్చకు రానుంది. రష్యా సైబర్ యుద్ధ వ్యూహాలు అనూహ్యంగా విస్తరించాయని, వాటి తీవ్రతను తక్కువగా అంచనా వేయకూడదని బ్రిటన్కు చెందిన ఒక మంత్రి స్పష్టం చేశారు. సైబర్ దాడుల ద్వారా అస్థిరత, బలహీనతలను మాస్కో లక్ష్యంగా చేసుకుంటుందని ఆయన పేర్కొన్నారు. రష్యన్ సైనిక గూఢచారి విభాగం unit two nine one double five ఈ దాడులకు ముఖ్య బాధ్యత వహిస్తున్నట్లు ఇంటెలిజెన్స్ అధికారులు పేర్కొన్నారు. రష్యా గతంలో యూరోపా అంతటా, ముఖ్యంగా యూకేలపై పలు సైబర్ దాడులు చేసిన అనుభవం ఉంది. ఇటీవలి రోజుల్లో ఉత్తర కొరియా సైనికులు రష్యా భూభాగంలో మోహరించాలని దక్షిణ కొరియాపై సైబర్ దాడులు జరగడం దీని కొనసాగింపు అనిపిస్తోంది. ఈ దాడుల్లో రష్యా అనుకూల గ్రూపులు క్రెమ్లిన్ సహకారంతో పనిచేస్తున్నట్లు దక్షిణ కొరియా ఆరోపణలు చేసింది. రష్యా దాడులు ప్రభుత్వ, సైనిక కేంద్రాలకు మాత్రమే కాకుండా మౌలిక వనరులు, ప్రైవేటు వ్యాపారాలపై దృష్టి పెడుతున్నాయి. ముఖ్యంగా వాణిజ్య సంస్థల డేటా చోరీ, మౌలిక సదుపాయాల భద్రత దెబ్బతినే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.